సో మీ కిడ్స్ సార్, మీ బాబు, సో తను ఎటువైపు అడుగులు వేయబోతున్నారు? ఏమన్నా ఐడియా ఉందా? లైక్ మీరు ఏమన్నా?
నాకు అసలు ఐడియా లేదు. మీకు ఫ్రాంక్ గా చెప్తున్నా, <laughs> నాకు అసలు ఐడియా.
ఓకే. <chuckles> మీ మూవీస్ చూస్తూ ఉంటారా తను?
మూవీస్ అంటే మా బాబుకి మూవీస్ అంటే Avengers cinema, Spider Man cinema, Bat Man cinema దాంట్లోనే ఉన్నాడు.
okay. అయితే హాలీవుడ్ పంపించాల్సిందే.
దాంట్లోనే ఉన్నాడు. కానీ హాలీవుడ్ అంత నేను సినిమా ఇండస్ట్రీ నేను చెప్పాను, సినిమా ఇండస్ట్రీకి అసలు నువ్వు రాకండి, <laughs> నువ్వు
So being an actor, like ఎందుకంత స్ట్రాంగ్ decision తీసుకున్నారు?
it is difficult. It is difficult. It is చాలా చాలా డిఫికల్ట్. ఇంకా డిఫికల్టీస్ కానీ ఇంకా అది సో మెంటల్ స్ట్రెంగ్త్ కొంచెం కావాలి. అండ్ మెంటల్ స్ట్రెంగ్త్ తర్వాత కొన్ని మంచి బ్యాకప్స్ కూడా ఉండాలి ఒక లాంగ్ కెరియర్ కోసం. ఒక 100 క్రోర్ పర్సన్లో ఒక 4 or 5 persons, 10 persons మాత్రమే వస్తాడు.
మాత్రమే they can click.
So ఒక రేంజ్కి అంటే మేము ఇండియాలో 130 క్రోర్ పాపులేషన్, కానీ మీరు ఒక రేంజ్ హీరోస్ చూస్తే దాంట్లో అంటే నేను I'm not against nepotism, కానీ జస్ట్ ఒక the data will never lie.
Now more than.
Okay, the data will never lie.
So nepotism జరుగుతోంది అని పక్కా.
మీరు బయట నుంచి చూస్తే, బయట నుంచి ఎవరెవరు వచ్చాడు ఒక 20 ఇయర్స్లో, సో ఒక 130 క్రోర్ పాపులేషన్లో మీకు మాక్సిమం 10 పర్సన్స్ కనిపిస్తారు.
జస్ట్ because of nepotism వల్లే తెలుగు ఇండస్ట్రీలో మీరు క్లిక్.
కాదు, అది కాదు, అది కాదు. That is not there, that is not there. Whatever happen to me, బాధ్యత నాది, ఇది వేరే వాళ్ళది కాదు.
No, actually what we feel is like ఒక లాహిర్ లాహిర్లో అంత హిట్ అయిన వ్యక్తి నెక్స్ట్ ఎందుకు మాకు అంతగా అంతే క్లిక్ ఎందుకు అవ్వలేదు?
నో, అది చాలా పర్సన్స్కి అయింది కదా. టైం చేంజ్ అవుతుంది, ట్రెండ్స్ చేంజ్ అవుతుంది, ప్రొడ్యూసర్స్ అంటే ఓన్లీ మాత్రం నేనే కాదు, మీరు ఆ టైంలో ఉన్న హీరోస్ అందరు చూడండి.
అవును సార్.
2001 నుంచి 2004-5లో ఆ టైంలో పీక్లో ఉన్న హీరోస్ గురించి చూడండి.
యా యా
సో ఇప్పుడు మీకు అల్లరి నరేష్ గారు మాత్రమే కనిపిస్తారు, కరెక్ట్ కదా?
యా అవును సార్.
సో ఇది ఓన్లీ మాత్రం దానికి కారణం ఓన్లీ మాత్రం నెపోటిజం ఇది కాదు, చాలా కారణాలు ఉన్నాయి దాని వెనకాల. సో బట్ నేను చెప్పేది ఇది, ఒక ఫీల్డ్లో ఎక్సెల్ చేయాలంటే, ఒక ఫీల్డ్లో టాప్కి వెళ్ళాలంటే, సినిమా ఇండస్ట్రీలో ఒక యాక్టర్కి నిలబడాలంటే ఒక 10 ఇయర్స్ కంటిన్యూస్గా పుష్ చేయాలి. 10 ఇయర్స్ పుష్ తర్వాతనే ఒక any individual actor, super stars అని అయినా సరే, ఎవరైనా సరే, ఒక 10 ఇయర్స్ తర్వాతనే ఒక యాక్టర్కి ఒక స్టెబిలిటీ వస్తుంది.
Any individual, not a person who is from. ఓకే.
ఒక 10 ఇయర్స్ కంటిన్యూస్గా మంచి సినిమాలు రావాలి.
ఆ 10 ఇయర్స్ కూడా.
ఆ 10 ఇయర్స్కి హిట్ ఫ్లాప్ అయినా సరే 10 ఇయర్స్కి మంచి సినిమాలు రావాలి.
ఓకే.
అప్పుడు ఒక యాక్టర్కి ఒక స్టాండ్ వస్తుంది.
మీరు చూడండి, ఏ యాక్టర్ అయినా సరే మీరు చూడండి.
అవునవునవును. So you are talking about nepotism. So ఏంటి అసలు అది ఉంటుందంటారా?
100 nepotism, but nepotism is there in every field. అంటే ఒక బిజినెస్ పర్సన్ అనుకోండి, ఒక మంచి బిజినెస్ పర్సన్ ఒక హార్డ్ వర్క్ చేసి ఒక బిజినెస్ తయారు చేస్తారు.
అవును.
సో బిజినెస్ తయారు చేసిన తర్వాత వేరే వాళ్ళకి ఇస్తారు?
నో.
ఫ్యామిలీలోనే ఇస్తారు కదా.
అవును.
సన్కి ఇస్తారు, డాటర్కి ఇస్తారు, కానీ సన్ ఇన్ లాకి ఇస్తారు. సో నెపోటిజం ఇండియాలో it is common thing. India అందుకు వరల్డ్లో ఎక్కడైనా. సో
యాక్చువల్లీ బాలీవుడ్ లో కంగనా రనౌత్ గారు అసలు పర్టికులర్ గా తీసుకొచ్చి తను చాలా ఒక
కంగనా రనౌత్ విషయాలు వేరు. అంటే అది బయట నుంచి వచ్చిన పర్సన్స్ రెస్పెక్ట్ గురించి. మేము మంచి వర్క్ చేసినప్పుడు కూడా అంత రెస్పెక్ట్ బయట వాళ్ళకి ఇండస్ట్రీ వాళ్ళు ఇవ్వలేదు. అది కంగనా రనౌత్ మెయిన్ పాయింట్.
అవును.
మా వర్క్కి కూడా అంత రికగ్నిషన్ రాలేదు, ఎందుకంటే మేము బయట నుంచి వచ్చాం. అది కంగనా రనౌత్ మెయిన్ పాయింట్. అది అందరికీ అర్థం చేసుకోవాలి. It is not against any industry kids. He's lucky, he must have done something to be born in XYZ family, correct కదా?
<laughs> Yeah, that's what we have to think about.
Yeah, positivity, ఎప్పుడైనా పాజిటివిటీతోనే. So I do not think like that in very negative.
That's good point actually, sir.
That is negative. But so coming back to my son's thing, అందుకే నేను అంత ఎంకరేజ్మెంట్ ఇవ్వలేదు.
And you know, okay. So
ఎందుకంటే ఎక్సెల్ చేయడానికి, టాప్కి వెళ్ళడానికి చాలా చాలా లక్ కావాలి, బ్యాకప్ కావాలి, స్కిల్ కూడా కావాలి, టాలెంట్ కూడా కావాలి, ఆ ప్యాషన్, ఆ డెడికేషన్.
ఓకే.
నేను నా అబ్బాయిలో చూడలేదు ఇప్పటి వరకు.
ఓకే. మీ మూవీస్ చూస్తూ ఉంటాడా మీ బాబు?
చూస్తుంటా.
ఏమంటూ ఉంటారు?
He thinks I'm a good actor.
Okay.
<laughs> He thinks I'm a good actor.
<laughs> He feels proud of you then, like with his friends and all.
అంటే ఈ ఏజ్ లో, Teenage లో అంత వాళ్ళు మాట్లాడరు.
<laughs>
నేను I'm proud of you పాప అట్లాంటివి చెప్పి, టీనేజ్ కదా వాళ్ళు, <laughs> అర్లీ టీనేజ్, 12, 13, ఇప్పుడు 13 అయ్యాడు.
ఓకే.
సో అంత మాట్లాడరు.
Oh! Superb sir అయితే. సో మీరు యాక్ట్ చేసిన మూవీస్‌లో బెస్ట్ మెమరీస్ ఉన్న మూవీస్ అంటే ఏమని చెప్తారు? సో that you can't forget.
నాకు okay, of Course Lahiri Lahiri అందరికీ ఉంది, కానీ ధనలక్ష్మి I love యూలో మంచి ఎంజాయ్ చేశాను.
అవును. అందులో పాటలు కూడా బావుంటాయి సార్.
మంచి ఎంజాయ్ చేశాను.
Any moment that you
చాలా మూమెంట్లు ఉన్నాయి దాంట్లో.
yeah! ఒకటి షేర్ చేసుకోండి.
నెక్స్ట్ మీ ఇంటికి వస్తే ఏమిస్తారు, మా ఇంటికి వస్తే, అది ఆ సినిమా కూడా నాకు మంచి మెమరీస్.
ఓకే.
నేను, సునీల్ గారు, బ్రహ్మానందం గారు, సంగీత, మంచి మెమరీస్ ఉన్నాయి నాకు ఆ సినిమా గురించి కూడా.
సార్ చెప్పండి. అప్పటి టెక్నాలజీకి, ఇప్పటి టెక్నాలజీకి కంపారిజన్ చెప్పమంటే ఏమని చెప్తారు?
ఆ టైంలో అంటే when I was entering the film industry, అప్పుడు నేను ఫోటోలో, అంటే ఒక ఆర్టిస్ట్ ఫోటోలో ఎలా ఉంటారు, ఎలా కనిపిస్తారు, అది కూడా మాకు తెలియదు.
<laughs> అవును.
అవును.
ఎందుకంటే ఈ మొబైల్స్ లేవు, ఇది లేదు. సో అప్పుడు
సో ఎప్పుడైతే వాళ్ళని రియల్గా చూస్తామో ఆ టైంలో.
అదే తర్వాత నేను ఎలా కనపడుతున్నాను అది కూడా మాకు తెలియదు.
ఓకే.
ఒక సినిమా ఇండస్ట్రీ గురించి ఆలోచించాను కానీ, సో అప్పుడు ఫోటో సెషన్స్ పెట్టుకుని ఒక ఫోటోగ్రాఫర్ స్టూడియో కానీ, సో ఫస్ట్ నేను నాకు స్క్రీన్లో అంటే ఒక వీడియోలో, ఒక వెడ్డింగ్ వీడియోలో చూశాను ఫస్ట్.
<laughs> ఓకే.
సో ఆ వెడ్డింగ్ వీడియోలో చూసిన తర్వాత ఓకే, నేను కూడా కొంచెం ప్రెజెంటబుల్గా ఉన్నాను, సో సినిమా ఇండస్ట్రీ గురించి ట్రై చేసుకోవచ్చు. అప్పుడు వరకు ఈ రోజు అందరికీ తెలుసు కదా, వాళ్ళకి యాంగిల్స్ కూడా తెలుసు, అందరూ రీల్స్ చేస్తున్నారు, ఇది చేస్తున్నారు, అది చేస్తున్నారు, director.
అవును. Everybody became like director అని చెప్పాలి. <laughs>
సో ప్రతి పర్సన్ ఇప్పుడు ఒక డైరెక్టర్, వాళ్ళకి యాంగిల్స్ కూడా తెలుసు, ఈ యాంగిల్లో నేను మంచిగా ఉన్నాను, ఈ యాంగిల్లో వద్దు, ఇది అన్నీ తెలుసు.
అవును. అవును.
మేము అది చాలా ఒక నేర్చుకున్నా, అది 2 years 3 years 4 years తర్వాత మాకు తెలిసింది matter,
Course, method acting.
తెలిసింది ఎలా చేయాలి, ఎందుకు చేయాలి, కెమెరా ఫియర్ అన్నీ. సో టెక్నాలజీ చాలా పెరిగింది ఈరోజు, అంటే యూట్యూబ్ కానీ సోషల్ మీడియా కానీ ఇది ఒక ప్రతి పర్సన్ దగ్గర ఉన్న ఒక సూపర్ పవర్ ఇది.
అవును sir. True. True sir.
ఈ సూపర్ పవర్కి మంచిగా కూడా యూజ్ చేసుకోవచ్చు, whatever.
Yeah!
So social media is the biggest thing. ఇది ఒక మంచి ప్లాట్ఫామ్ కూడా.
అవును.
అంటే ఆ టైంలో ఎంటర్టైన్మెంట్ అంటే ఓన్లీ మాత్రం సినిమా, ఫ్రాంక్గా చెప్తున్నాను, Cinema, next TV.
అవును sir.
ఈరోజు ఎంటర్టైన్మెంట్ అంటే ఫస్ట్ సోషల్ మీడియా.
Yes.
ప్రతి పర్సన్ ఫస్ట్ ఈరోజు యూట్యూబ్ కానీ ఇన్స్టాగ్రామ్లో ఉన్నాడు.
Sir, do you feel bad for that? Like దానివల్ల మూవీస్‌కి ఏమన్నా హ్మ్.
నో బ్యాడ్ బ్యాడ్ ఎందుకు ఫీల్ అవ్వాలి? దానివల్ల ఎంతమంది పాపులర్ అయ్యారు, ఇన్స్టాగ్రామ్ వల్ల, యూట్యూబ్ వల్ల ఎంతమంది కెరియర్స్ నడుస్తుంది, ఎంత మీ ఛానల్ కూడా యూట్యూబ్.
హ్మ్. హ్మ్. అవును. అవును.
సో ఒక ఇండస్ట్రీ పెరిగింది.
హ్మ్. హ్మ్.
తర్వాత ఒక సెలబ్రిటీ స్టేటస్కి,
అదే దాని గురించే.
ఒక పాపులారిటీకి ఓన్లీ మాత్రం సినిమా మీద, టీవీ మీద డిపెండ్ అవ్వకుండా ఓన్ టాలెంట్కి కూడా మీరు ప్రూవ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు హ్మ్.
సో ఒక మంచి ప్లాట్ఫామ్.
హ్మ్.
సో నాకు ఇది బ్యాడ్ ఫీలింగ్ సోషల్ మీడియాకి అంత లేదు.
హ్మ్.
ఇది చాలా పాజిటివ్ థింగ్ అండి. జస్ట్ కానీ కొంచెం కంట్రోల్లోనే చేయాలి.
సూపర్బ్. యాహ్!
కొంచెం, ఎందుకంటే సోషల్ మీడియాకి ప్లస్ పాయింట్స్ కూడా ఉన్నాయి, నెగటివ్ పాయింట్స్ కూడా ఉన్నాయి.
హ్మ్. అవును.
సో మేము ఎక్కువ కాంట్రవర్షియల్గా వెళ్తే ఒక ఎక్కువ
So, we should use it. What do you say sir? Controversial ఇప్పుడు చాలా మంది చేయాలని చెప్పి ట్రై చేస్తూ ఉంటారు. So, whether it is good.
controversies ఎప్పుడైనా ఓన్లీ కాంట్రవర్సీస్ అంటే ఒక షార్ట్ టైం వరకు వర్కౌట్ అవుతుంది Only.
హ్మ్. But in the long term
It is in the long term ఇది చాలా డేంజర్. ఎందుకంటే ఒక పర్సన్కి we all live in image branding industry, image industry.
హ్మ్. True. హ్మ్. హ్మ్.
So ఒక పర్సన్ అంటే కాంట్రవర్సీ అంటే అట్లాంటి ఇమేజ్ బిల్డప్ అవుతుంది.
అవును.
సో అది బ్యాడ్ ఒక పర్సన్తో.
ఒక పర్సన్ కోసం, ఒక పర్సన్ కెరియర్ కోసం. సో కాంట్రవర్సీస్ ఓన్లీ ఒక షార్ట్ టర్మ్లోనే వర్కౌట్ అవుతుంది.
అవును సార్.
ఒక లాంగ్ టర్మ్ వర్క్ చేయాలంటే ఇది కాంట్రవర్సీస్ వర్కౌట్ అవ్వదు. మేబీ కొన్ని కాంట్రవర్సీస్ వల్ల మీరు ఏదో రియాలిటీ షో మీకు దొరుకుతుంది 1 ఇయర్, 2 ఇయర్స్. కానీ ఒక లాంగ్ రేంజ్ వర్క్ చేయాలంటే నార్మల్ వర్కే చేయాలి.
సో నెక్స్ట్ వచ్చేసి అప్పటి మూవీస్లో ఇప్పటి మూవీస్లో కంపారిజన్ చెప్పమంటే ఏమని చెప్తారు?
బడ్జెట్స్ పెరిగింది. ఉన్న technicians, they are Quality, they are much much better.
Quality.
ఇంకా కొంచెము ప్లానింగ్ కూడా, అంటే ఆ రోజు కూడా ప్లానింగ్ ఉంటుంది, కానీ ఈ రోజు ఇంకా బెటర్ ప్లానింగ్ ఉంటుంది. సో ఉన్న యాక్టర్స్ కానీ directors, they are much more prepared. Technical teams కానీ కొత్త యాక్టర్స్ కానీ, they know lot. ఫ్రాంక్గా చెప్తున్నాను, అంటే మాకు నేను సినిమా ఇండస్ట్రీ ఎంటర్ ఉన్నప్పుడు నాకు అసలు తెలియదు కెమెరా ఫేసింగ్ ఏంటి, ఇది ఏంటి. కానీ ఈరోజు కొత్త యాక్టర్స్కి కూడా చూస్తే నేను షాక్ అవుతాను, వాళ్ళకి ఉన్న నాలెడ్జ్ డెప్త్.
ఓకే. ఓకే. ఇప్పుడు
సో డెఫినెట్లీ కొంచెం డిఫరెంట్ ఉంది.
So how do you maintain, like you're looking like young person only. So <laughs> what is the secret of your
Secret is I love sleeping.
Okay.
నిద్ర అంటే నాకు చిన్న ఫేవరెట్ యాక్టివిటీ స్లీపింగ్.
ఓకే.
తర్వాత నెక్స్ట్ మందు, సిగరెట్, ఇది అస్సలు అలవాట్లేదు.
అస్సలు లేదు.
అస్సలు లేదు. నేను ఒక ఆల్మోస్ట్ ఒక 17-18 ఇయర్స్ బ్యాక్ మానేసాను అన్ని.
ఓకే. అంటే బిఫోర్ ఉండేవి.
సో బిఫోర్ ఉండేది, అంటే అలవాటు కాదు కానీ అప్పుడప్పుడు ఒక టైంలో ఇంజనీరింగ్ టైంలో కానీ కెరియర్ స్టార్టింగ్ టైంలో 2002-3 వరకు ఒక టైంలో సిగరెట్ ఎక్కువ అలవాటు అయింది.
ఓకే. టీనేజ్.
కానీ నేను స్లోగా సిగరెట్ కూడా అది వదిలేసాను.